జగన్ 2.0 కూటమిపై మహాయుద్ధానికి సిద్ధమా? ఆంధ్రప్రదేశ్ రాజకీయ వేదికపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి హాట్ టాపిక్గా మారుతున్నారు. కూటమి ప్రభుత్వంపై తన వ్యూహాత్మక దాడిని ప్రారంభించేందుకు జగన్ సిద్ధమయ్యారని విశ్లేషకులు భావిస్తున్నారు. గుంటూరు మిర్చి యార్డు పర్యటన తర్వాత పాలకొండలో నిర్వహించిన సభలో చేసిన వ్యాఖ్యలు కొత్త రాజకీయ దిశను సూచిస్తా ఉన్నాయి. ఇక ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలను నేరుగా తెలుసుకుంటూ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు జగన్ సిద్ధమైనట్టు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడిచినప్పటికీ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడంలో వైఫల్యం చెందారన్న ఆరోపణలు మెండుగా ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా సూపర్ 6 పథకాలు ప్రజలకు అందకపోవడంపై వ్యతిరేకత మరింత పెంచిందని తెలుస్తోంది. ఈ పరిస్థితులను ఆసరాగా తీసుకుని జగన్ తన పార్టీని మరింత బలోపేతం చేసేందుకు రంగంలో దిగారు. ప్రజాక్షేత్రంలో తిరుగుతూ తమ పాలనలో చేసిన అభివృద్ధి పనులు, కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ ప్రజాబలం సంపాదించాలన్న వ్యూహం సిద్ధమవుతోంది. 2.0 వ్యూహం జగన్ యాత్రకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. జగన్ ఈసారి చేపట్టే యాత్రలో ప్రజలకు చేరువ కావడమే లక్ష్యంగా కనిపిస్తుంది. గడిచిన పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు గుర్తు చేసి ప్రభుత్వ హామీలు, ఇచ్చిన హామీలు వైఫల్యాలను ముందుంచనున్నారు. గుంటూరు, పాలకొండ సభలు ఈ వ్యూహానికి ఆరంభమేనని రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలోనూ ప్రజలను నేరుగా కలుస్తూ వారి సమస్యలను అర్థం చేసుకోవడం ద్వారా మళ్ళీ ప్రజాబలం పెంచుకోవాలని జగన్ లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తా ఉంది. ఇంకా ముఖ్యంగా ప్రజల విశ్వాసం గెలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు వైఎస్ఆర్సీపీ పునరుజ్జీవానికి అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెరుగుతున్న అసంతృప్తిని ప్రయోజనకరంగా మార్చుకుని 2029 ఎన్నికల దిశగా బలమైన పునరాగమనం చేయాలని జగన్ నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వ వైఫల్యాలను స్పష్టంగా వివరించి తమ పాలనలో అందించిన సంక్షేమ ఫలాలను గుర్తు చేస్తూ వారి విశ్వాసాన్ని మళ్లీ పొందేందుకు జగన్ ఈ యాత్రను ప్రధాన అస్త్రంగా ఉపయోగించుకోనున్నారని విశ్లేషకులు అంటున్నారు. మొత్తానికి జగన్ 2.0 ప్రజాక్షేత్రంలో కూటమి ప్రభుత్వానికి గట్టి సవాలుగా మారనుందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఈ మహాయుద్ధంలో జగన్ ఎంతవరకు విజయం సాధిస్తారో కాలమే నిర్ణయిస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఏదేమైనా జగన్ 2.0 మాత్రం అత్యంత ప్రతిష్టంగా జరగబోతుంది. ఈ 2.0లో ప్రధానంగా ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉన్నారో వారి మనోబలాన్ని పెంచేందుకు ఈసారి యుద్ధానికి 2029 ఎన్నికల బరిలో నిలిచేటప్పుడు కార్యకర్తలే రథసారథులుగా ముందుకు సాగేందుకు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న ఈ 2.0 ఎలా ఉండబోతుంది అనేది ఆసక్తి రేపుతా ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much. Have a nice day.